అగ్రిమెంట్లను పది గంటల అగ్రిమెంట్లను పన్నెండు గంటల అగ్రిమెంట్లను నెలకు ఇరవై ఆరు రోజుల ఇరవై ఆరు వేల జీతము ఇరవై ఆరు వేల జీతము కనీస చట్టం ప్రకారంగా, కనీస వేతనాల చట్టం ప్రకారంగా ఇరవై ఆరు వేల రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు రాజీనామా చేసిన ప్రతి ఒక్కరికి తొమ్మిది వేల రూపాయల పెన్షను, తొమ్మిది వేల రూపాయల పెన్షను.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఇవ్వాలి. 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 ఇవ్వాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఈ నెల తొమ్మిది తారీఖు నాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారానికంటే ముందు ఎలక్షన్లు జరిగినప్పుడు తను అనేక మాటలు మాట్లాడిండు. దానిలో ప్రధానంగా స్త్రీలకు సంబంధించి ఏం మాట్లాడిండు? జీరో ఖాతాలు తీయండ్రి, మీకు ఒక్కొక్కళ్ళకు పదిహేను లక్షల రూపాయలు జమ చేస్తా అని చెప్పిండు. ఇప్పటి వరకు పదిహేను లక్షలు కాదు కదా, పది పైసలు కూడా జమ అయినటువంటి నరేంద్ర మోడీ చెప్పినటువంటి మాటలన్నీ తుంగలో తొక్కినటువంటి పద్ధతిలో వ్యవహారం కొనసాగుతూ ఉన్నది. కార్మికులు అనేక సంవత్సరాల నుంచి మేడే స్ఫూర్తితోని ఆనాటి వరకు కొట్లాడి కొట్లాడి సాధించుకున్నటువంటి ఎనిమిది గంటల పని దినాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ప్రతి కంపెనీ, ప్రతి ఫ్యాక్టరీ కూడా ఎనిమిది గంటల పని దినంతో కా పనిచేస్తున్నటువంటి కార్మికులకు ఎనిమిది గంటల పని దినంతో జీతభత్యాలు ఉంటాయి. కానీ ఇవాళ ఈ నరేంద్ర మోడీ ప్రభుత్వము అధికారానికి వచ్చిన తర్వాత ఆ చట్టాలన్నింటినీ రద్దు చేసేసి మొత్తము నా ఈ వ్యాపారస్తుల కోసం పది గంటల పనిదినం, పన్నెండు గంటల పనిదినానికి అగ్రిమెంట్లు చేస్తూ ఉన్నారు. ఈ అగ్రిమెంట్లు అనేటివి సరైనవి కావు. రేపు రేపు నాడు ఈ పది గంటల పని కానీ అంతకంటే ఎక్కువ పని చేయడం కానీ కార్మికులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఇవాళ ఆ పద్ధతిని నరేంద్ర మోడీ గత అనేక సంవత్సరాల కంటే ముందు జరిగినటువంటి విధానాలు కొనసాగించే పద్ధతిలో ఈ విధానం వల్ల వాళ్ళకు ఆదాని, అంబానీ ఫ్యాక్టరీల యజమానులకు లాభమే తప్ప కార్మికులను శ్రమ దోసుకోవడం, వాళ్ళ రక్తాన్ని పిప్పివేయడం తప్ప ఇంకోటి కాదు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఆలోచించి ఈ ఎనిమిది గంటల పని దినాన్ని యథాతథంగా కొనసాగించాలని ఇవాళ సుప్రీంకోర్టు చెప్పిన తీర్పు ప్రకారంగా సమాన పనికి సమాన వేతనం అని చెప్పిన ప్రకారంగా దాన్ని అమలు చేయాలి. ప్రతి ఒక్క కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని, రాజీనామాలు చేసినటువంటి ప్రతి ఒక్కరికి తొమ్మిది వేల రూపాయల జీవనభృతి పింఛన్ ఇవ్వాలని, ఇట్లా అనేక విషయాలను కార్మికులకు లాభం చేసే రకంగా ప్రభుత్వం వివరించాలి. అదే రకంగా ఇవాళ తొమ్మిది తారీఖు నాడు, ఈ నెల తొమ్మిది తారీఖు నాడు జరిగే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడానికి కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, మేధావులు అందరూ పాల్గొని దాన్ని విజయవంతం చేసి మనల్ని పరిపాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని చెప్పేసి TUCI తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. తెలంగాణ.